ఐపీఎల్ చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా ముంబై ఇండియన్స్కు పేరుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు సార్లు ఛాంపియన్గా నిలిచింది ముంబై. పలువురు స్టార్ ప్లేయర్స్ జట్టులో ఉండడం, అంచనాలకు తగ్గట్లు రాణించడం వారి సక్సెస్కు కారణమని చెప్పొచ్చు. అలాంటి ముంబై ఇండియన్స్ కూడా వేలంలో పలుసార్లు తప్పిదాలు చేసింది. భారీ మొత్తం పెట్టి కొందరు ప్లేయర్స్ను కొంటే వాళ్ళు ఘోరంగా విఫలమయ్యారు. ఐపీఎల్ వేలంలో ముంబై చేసిన చెత్త కొనుగోళ్లను ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది ఐపీఎల్ వేలంలో యువరాజ్ సింగ్ను కొనడం అందులో ఒకటిగా చెప్పొచ్చు. అప్పటికే రిటైర్మెంట్కు దగ్గర పడిన యువి ఫామ్ కూడా కోల్పోయాడు. అందుకే ఆ వేలంలో యువి అమ్ముడు కాలేదు. అయితే చివరి నిమిషంలో కోటి రూపాయల బేస్ ప్రైస్కే యువిని ముంబై తీసుకుంది. యువరాజ్ సింగ్ ఆ సీజన్లో నాలుగు మ్యాచ్లు ఆడగా కేవలం ఒక హాఫ్ సెంచరీ మాత్రమే చేయగలిగాడు. ఓవరాల్గా తొంభై ఎనిమిది పరుగులకే పరిమితమై నిరాశపరిచాడు. అలాగే రెండు వేల పదమూడు ఐపీఎల్ వేలంలో ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ను ముంబై రెండు పాయింట్ రెండు కోట్ల రూపాయలకు దక్కించుకుంది. రెండు వేల ఎనిమిది సీజన్లో అరంగేట్రం చేసిన పాంటింగ్ తర్వాత టీ ట్వంటీ ఫార్మేట్కు తగ్గట్టు ఆడలేకపోయాడు. రెండు వేల పదమూడు సీజన్లో ఐదు మ్యాచ్లే ఆడి కేవలం యాభై రెండు రన్స్ మాత్రమే చేయగలిగాడు. ఇక ఇంగ్లాండ్ ఫాస్ట్ బౌలర్ జోఫ్రా ఆర్చర్ను రెండు వేల ఇరవై రెండు వేలంలో ముంబై ఫ్రాంచైజీ ఎనిమిది కోట్లు పెట్టి తీసుకుంది. అయితే ఈ భారీ ధరకు ఆర్చర్ ఏమాత్రం న్యాయం చేయలేకపోయాడు. గాయంతో సీజన్ మధ్యలోనే తప్పుకోవాల్సి వచ్చింది. దీంతో ఎన్నో అంచనాలు పెట్టుకుని అతను తీసుకుంటే గాయం కారణంగా వైదొలగడం ముంబైకి పెద్ద షాకే ఇచ్చింది.